హాయ్ వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ నిన్న ఇండియా వర్సెస్ వెస్టిండీస్ మధ్య సెకండ్ మ్యాచ్ అయితే అవడం జరిగింది so India one hundred and fifteen runs తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి ఇండియా ఇప్పుడు ఐసీసీ ఛాంపియన్షిప్లో ఇప్పటికీ థర్డ్ ప్లేస్లోనే ఉండింది ఎందుకంటే ఫోర్టీన్ ఫోర్టీన్ విన్స్ నిన్న మొన్నటి వరకు thirteen wins five matches one tie ఉండింది కానీ ఇప్పుడు ఫోర్టీన్ విన్స్ అనేది క- ఆ, మెరుగైంది సో ట్వంటీ నైన్ పాయింట్స్తో ఇంకా థర్డ్ ప్లేస్లోనే ఉండింది ఈ సిరీస్ అయిపోయే కల్లా థర్టీ వన్ పాయింట్స్తో అయితే ఉంటుంది ఒకవేళ గెలిస్తే థర్టీ వన్ పాయింట్స్తో ఉంటుంది చెప్పలేం అన్న ట్విస్ట్ ఇస్తే వెస్టిండీస్ చెప్పలేం సో ఇక లేట్ చేయకుండా మ్యాచ్ ఎలా సాగింది ఏంటి ఏం ట్విస్ట్లు ఉన్నాయి డిస్కస్ చేద్దాం So let's move into the topic
yeah hi hello నమస్తే my dear h y t creatives YouTube channel మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది
సో టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న హర్మన్ ప్రీత్ కౌర్ సరైన నిర్ణయమే అని నిరూపించింది మరొకసారి ఎప్పటిలాగే ప్రతీక రావల్ అండ్ స్మృతి మంధాన ఇద్దరు కలిసి మంచి స్టాండర్డ్ సెట్ చేశారు hundred and ten runs opening partnership వచ్చింది అయితే ఆ, రన్కి వెళ్ళే క్రమంలో స్మృతి మంధాన సాక్రిఫైస్ చేసింది వికెట్ని ఫిఫ్టీ త్రీ రన్స్ వేసి స్మృతి మంధాన అవుట్ అయింది సాక్రిఫైస్ చేసింది కాబట్టి సో ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది తర్వాత అర్లీ లియోన్ అర్లీ లియోన్ని నిజంగా ఎంత మెచ్చుకున్నా తక్కువే ఎందుకంటే మేబీ త్రీ మెంబర్స్తో పార్ట్నర్షిప్ చేసిందంటే అది ఎంత ఎఫర్ట్ పెట్టుంటుందో తనకే తెలియాలి సో హర్మన్ అర్లీ లియోన్ వర్సెస్ ప్రతీక రావల్ మధ్య ఒక ఫిఫ్టీ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది సెవెంటీ సిక్స్ రన్స్ వేసి ప్రతీక రావల్ అవుట్ అయింది ఈ తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది హర్మన్ ప్రీత్ కౌర్ వచ్చి ట్వంటీ టూ రన్స్ వేసింది వీళ్ళిద్దరి మధ్య ఫార్టీ త్రీ రన్స్ పార్ట్నర్షిప్ రావడం జరిగింది సో అనవసరపు అంటే మూమెంటం మంచిగా ఉన్న టైంలో అక్రాస్ the line Audi wicket అయితే కోల్పోవడం జరిగింది హర్మన్ ప్రీత్ కౌర్ తర్వాత ఆ, జెమిమా రోడ్రిగ్స్తో కలిసి అబ్బాబ్బాబ్బాబ్బా ఏమన్నా పార్ట్నర్షిప్ అది one hundred and sixteen runs నెలకొల్పడం జరిగింది ఫస్ట్ కాంట్రిబ్యూషన్ మొత్తం అర్లీ లియోన్దే ఉండింది ఎందుకంటే అప్పటి వరకు Jemimah Rodrigues new to the crease set అయ్యేంత వరకు స్లోగా ఆడింది అగ్రెషన్ రోల్ అర్లీ లియోన్ తీసుకుంది సో ఎప్పుడైతే తను ట్వంటీస్ థర్టీస్లోకి ఎంటర్ అయిందో స్పీడ్ పెంచిందని చెప్పుకోవచ్చు జెమిమా రోడ్రిగ్స్ సో ఇద్దరి మధ్య వన్ సిక్స్టీన్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడమే కాకుండా అర్లీ లియోన్ది మంచి సెంచరీ కూడా అయింది కెరియర్లో. మెడిన్ హండ్రెడ్స్ ఇప్పటి వరకు తను మంచి హండ్రెడ్ కూడా చేసింది, హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ రన్స్ వేసింది. తర్వాత ఫిఫ్టీ టూ రన్స్ వేసి ఎయిలీ సారీ మన ఫిఫ్టీ టూ రన్స్ వేసి జెమిమా రోడ్రిగ్స్ అవుట్ అయ్యే సమయానికి ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. వన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. తర్వాత మంచి క్యాచ్ అవుట్ కుయానా జోసెఫ్కి బౌలింగ్ ఇచ్చి వికెట్ రాబట్టడం అనేది సూపర్గా అని చెప్పుకోవచ్చు. సో తను సెంచూరియన్ని అవుట్ చేయడం అయితే జరిగింది ఎర్లీ లియోన్ని. తర్వాత వచ్చినటువంటి మరో వికెట్ పడకుండా రిచా ఘోష్ అండ్ దీప్తి శర్మ మ్యాచ్ని ఖతం చేశారని చెప్పుకోవచ్చు ఇన్నింగ్స్ని. సో మొత్తంగా ట్వంటీ త్రీ ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం జరిగింది West Indies. So Afy Fletcher, Qiana Joseph, Zaida James, తర్వాత క్వానా ఆండ్రూ డాటిన్ అందరికీ ఒక్కొక్క వికెట్ రాగా ఒక రన్అట్ రూపంలో కోల్పోవడం జరిగింది. సో మొత్తంగా three hundred and fifty eight for the loss of five wickets. So అనంతరం లక్ష్య ఛేదను ఆరంభించిన వెస్టిండీస్కి మాత్రం స్టార్ట్ అదిరింది. ట్వంటీ రన్స్ యావరేజ్ స్టార్ట్ అయితే వచ్చింది. ఎప్పుడైతే దీప్తి శర్మ బౌలింగ్కి వచ్చిందో సిక్స్ కొట్టిన మరో బాల్లోనే కువానా జోసెఫ్ని అవుట్ చేయడం జరిగింది. ప్రతీకా రాహుల్ ఫస్ట్ ఇంటర్నేషనల్ క్యాచ్ పట్టడం జరిగింది. దీప్తి శర్మకి వికెట్ కూడా రావడం జరిగింది. ఇద్దరి మధ్య ట్వంటీ రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ఎవరు కూడా ఆకట్టుకోలేదు. ఫిఫ్టీన్ థర్టీన్ ఇలాగే వచ్చాయి. కానీ sixty nine for the loss of four wickets దగ్గర నుంచి షబ్మెన్ క్యాంబెల్ తో పాటు ఎలీ మ్యాథ్యూస్ ఇద్దరు కలిసి చెడుగుడు చెడుగుడు ఆడుకున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎలీ మ్యాథ్యూస్ మాత్రం చాలా అడ్డుకుందని చెప్పుకోవచ్చు ఇండియన్ యొక్క వికెట్స్ పతనాన్ని కాసేపు. సో ఇద్దరి మధ్య one hundred and twelve runs partnership వచ్చింది. Hundred and twelve runs partnership వచ్చిన తర్వాత థర్టీ ఎయిట్ రన్స్ వేసి క్యాంబెల్ అవుట్ అవడం జరిగింది. మళ్ళీ వన్ బ్రింగ్స్ టూ అన్నట్టుగా వికెట్ల పతనం స్టార్ట్ అయినప్పటికీ ప్రతీకా రాహుల్కి బౌలింగ్ ఇచ్చి వికెట్ ఎందుకు రాబట్టలేమని నిరూపించింది. సో ఎప్పుడైతే ప్రతీకా రాహుల్ ఎలీ మ్యాథ్యూస్ యొక్క వికెట్ తీసుకుందో వెస్టిండీస్ ఇక ఓటమి అంచనా నిలిచిందని చెప్పుకోవడానికి ఎలాంటి సందేహం లేదు. కానీ సైదా జేమ్స్ ట్వంటీ టూ రన్స్ వేసి అండ్ ట్వంటీ ఫైవ్ రన్స్తో ఎఫీ ఫ్లెచర్ ఇద్దరు కూడా మంచి రన్స్ వేసి పెవిలియన్కి వెళ్ళిపోవడం జరిగింది. సో మన వాళ్ళు ఎక్స్ట్రాస్ మాత్రం జస్ట్ సెవెనే ఇచ్చారు. సో వికెట్స్ కనుక చూస్తే మేఘన్ సారీ మన ప్రియా మిశ్రాకి మూడు వికెట్లు. తర్వాత దీప్తి శర్మ, టిటాస్ సాధు, ప్రతీకా రావల్ అందరికీ తలా రెండు వికెట్లు రావడం జరిగింది. రేణుకా సింగ్ ఠాకూర్కి ఒక వికెట్ వచ్చింది. ఆ వికెట్ కూడా ఆండ్రూ డాటిన్ది రావడం గమనార్హం. సో మూడు మ్యాచ్ల సిరీస్లో భాగంగా టూ జీరోతో లీడ్లో ఉండింది. సో నెక్స్ట్ మ్యాచ్ రేపు, సారీ, ఎల్లుండి ఉంది. ఎల్లుండి నైన్ థర్టీకి బాల్ వన్ స్టార్ట్ అవుతుంది, same stadium. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. ఇక ప్లేయర్ ఆఫ్ the match అయితే అర్లీ లియోన్కి వరించడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.